ఒక అర్ధరాత్రి వెలుగు నిండిన ఒక విలాసవంతమైన మేడ. బంగారు దీపాల కాంతిలో అతిథులు నవ్వుతూ చేతిలో మద్యం గ్లాసులతో ఎంజాయ్ చేస్తున్నారు. ఆ విందుకు ఆతిథ్యమిచ్చేవాడు అర్జున్. ఆకర్షణీయమైన చిరునవ్వుతో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. కాని ఆ చిరునవ్వు వెనక ఒక రహస్యం దాగి ఉంది. అతని వ్యాపార భాగస్వామి రవి అతని దగ్గరకి వచ్చి, అర్జున్, రహస్యాలు ఎప్పటికీ దాచిపెట్టలేము, ఒకరోజు బయటపడతాయి. అర్జున్ కొద్దిగా కంగారుతో చిరునవ్వు నవ్వి తలూపుతాడు. ఇదంతా గమనిస్తూ ఉంటుంది రవి వైఫ్ మీరా. అర్జున్ భార్య నిషా ఒకవైపు ఆందోళనతో మరియు భయంతో అంత చూస్తూ ఉంటుంది. అనుకోకుండా కరెంటు పోతుంది. ఇంతలో గాజు ముక్కలు పగిలే శబ్దం, కేకలు వినిపిస్తాయి. కొన్ని క్షణాల తరువాత కరెంటు వస్తుంది. అందరి చూపులు ఒక్కచోట చేరతాయి. నేలమీద కూలిపోయున్నాడు రవి. అతని పక్కనే గ్లాసు పగిలిపోయుంటుంది. పెదవుల మీద రక్తపు మరకలు. అతిథుల కేకలతో ఆ రూమంతా భయానక వాతావరణంతో నిండిపోతుంది. ఇది చూసి నిషా గట్టిగా అరుస్తుంది. మీరా నాడిపట్టి, సారీ, రవి చనిపోయాడు. అందరూ ఒక్కచోట చేరి వణుకుతూ ఉంటారు. మీరా గట్టిగా, మనలో ఎవరో ఒకరు రవిని చంపారు. ఇది అంతా ప్లాన్డ్ మర్డర్. వెంటనే అర్జున్, నేను ఫ్యూజ్ బాక్స్ దగ్గర ఉన్నాను. నిషా భయంతో, నేను కిచెన్లో ఉన్నాను. ఇంతలో ఒక్కరు, విద్యుత్ పోయే ముందు రవి అర్జున్తో ఏదో అన్నాడు. దీంతో అందరూ అర్జున్ని అనుమానంగా చూస్తారు. మీరా సాక్ష్యాలు వెతకడం స్టార్ట్ చేస్తుంది. విషపు ఆనవాళ్లు వైన్ బాటిల్లో కనిపిస్తాయి. గ్లాసుపై పలు వేలిముద్రలు కనిపిస్తాయి. ఒకవైపు నిషా ఏదో భయంతో కనిపిస్తుంది. ఇంతలో ఒక్కరు, విద్యుత్ పోవడానికి ముందు నిషా గ్లాసులో ఏదో కలిపింది. అందరూ నిషా వైపు చూశారు. మీరా నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ, నిషా, నువ్వే రవికి విషం పెట్టావా? నిషా కన్నీళ్లతో, అవును, రవి నన్ను బ్లాక్మెయిల్ చేశాడు. అర్జున్ అక్రమాలను బయటపడతానని బెదిరించాడు. నా భర్తను కాపాడుకోవాలని, నా గౌరవాన్ని కాపాడుకోవాలని నేను ఇలా చెయ్యాల్సి వచ్చింది. అర్జున్ ఆశ్చర్యంతో మౌనంగా చూస్తాడు. కాని అతని ముఖంలో ఏదో దాచిన ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. ఇంతలో పోలీసులు తలుపులు తెరుచుకుని లోపలికి వచ్చారు. నిషాని అరెస్టు చేశారు. వెళ్లే ముందు ఆమె కన్నీటి కళ్లతో అర్జున్ వైపు చూస్తుంది. అర్జున్ మాత్రం చేతిలో ఉన్న వైన్ గ్లాసును గట్టిగా పట్టుకుని నిశ్శబ్దంగా చూస్తూనే ఉంటాడు. మీరా తనలో తాను, thanks God, నేను దొరకలేదు. అర్జున్ మీరా వైపు చూసి నవ్వుతాడు.